ధనాపేక్షతోటి వెళ్తా ఉన్నాడు అనమాట. అయితే చదవండి ఒకసారి.
అతడు వెళ్ళుచుండగా దేవుని కోపము రగులుకొనెను.
అతడు వెళ్ళుచుండగా దేవుని కోపము రగులుకొనెను. ఎందుకు దేవుని కోపము రగులుకోవటం ఏంది? వెళ్ళమని చెప్పింది దేవుడే కదా, దేవుడే వెళ్ళమన్నాడు, మరి కోపం ఎందుకు? తన మనస్సులో ఉన్న ఆలోచన దేవునికి తెలుసు కాబట్టి దేవుని కోపము అతని మీద రగులుకొనెను.
యెహోవా దూత అతనికి విరోధి అయి
యెహోవా దూత అతనికి విరోధి అయి త్రోవలో నిలిచెను.
త్రోవలో నిలిచెను.
నాకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. జాగ్రత్త దేవుని బిడ్డలారా, ఈ శబ్ద యంత్రం ద్వారా ఎందరైతే వింటున్నారో నీ ఆలోచన ఒకవేళ దేవునికి విరోధంగా ఉన్నదేమో, దేవునికి విరోధంగా నువ్వు పాపం చేస్తున్నావేమో, దేవునికి విరోధంగా నువ్వు ఆలోచిస్తున్నావేమో, దేవునికి విరోధంగా నీ మనస్సును చెడగొట్టుకుంటున్నావేమో, జాగ్రత్త. దేవుని దూత ఒక దినాన నీ ఎదుట నిలబడబోతుంది. దేవుని దూత ఖడ్గము పట్టుకున్న దేవదూత ఏమైందంట? ఎదురుగా వచ్చింది. ఎవరికి? ఎవరికి ఎదురుగా వచ్చింది? ఎవరికి వచ్చింది?
బిలాముకి.
బిలాముకి. బిలాము ఎవరు?
ప్రవక్త.
ప్రవక్త. ప్రవక్త ఎక్కడికి వెళ్తున్నాడు? ఇశ్రాయేలుని శపించడానికి వెళ్తా ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో ఖడ్గము పట్టుకున్న దేవదూత, చదవండి.
అతడు తన గాడిదనెక్కి పోవుచుండగా
తన గాడిదనెక్కి పోవుచుండగా
అతని పనివారు ఇద్దరు అతనితో కూడా ఉండిరి.
అతని పనివారు ఇద్దరు అతనితో కూడా ఉండిరి. ఎంతమంది వెళ్తున్నారు? ఇద్దరు పనివారు, బిలాము గాడిదనెక్కి వెళ్తా ఉన్నారు. చదవండి.
యెహోవా దూత ఖడ్గము దూసి చేత పట్టుకొని త్రోవలో నిలిచి ఉండుట
యెహోవా దూత ఖడ్గము దూసి చేత పట్టుకుని త్రోవలో నిలిచి ఉండుట ఆ గాడిద చూచెను.
గాడిద చూచెను.
ఎంతమంది ఉన్నారు అక్కడ? మనుషులు ఎంతమంది ఉన్నారు? పశువులు ఎన్ని ఉన్నాయి చెప్పండి అక్కడ?
మోయాబు అధికారులు కూడా ఉన్నారు. అయితే ఇద్దరు పనివారు ఉన్నారు, ఈ ప్రవక్త.
ప్రయాణం చేసినప్పుడు అధికారులు ఎందుకు ఉన్నారు? వాళ్ళ గురించి అక్కడ చెప్పలేదు. అయితే ఇద్దరు మనుషులు, బిలాము ప్రవక్త గాడిద మీద ప్రయాణం చేసి వెళ్తుంటే ఖడ్గము దూసిన దేవదూత. దుయ్యటం అంటే ఏంది? ఖడ్గం దుయ్యటం అంటే ఖడ్గం ఎక్కడ ఉండిద్ది? వరలో ఉండిద్ది కత్తి. వరలో నుంచి తీసిన కత్తి పట్టుకొని దేవదూత ఎవరికి ఎదురుగా నిలబడింది తెలుసా? బిలాముకి ఎదురుగా నిలబడింది. కానీ బిలాము కనపడలేదు. ఎవరికి కనపడిందంట?
గాడిదకి.
గాడిదకు కనపడింది. తను కూర్చున్న గాడిదకు ఖడ్గం పట్టుకున్న దేవదూత కనపడింది, కానీ బిలాముకు కనపడలేదు.
చెప్పండి, చదవండి.
గాడిదను దారికి మలపవలెనని బిలాము
ఖడ్గము దూసిన దేవుడు
త్రోవలో నిలిచుట గాడిద చూచెను గనుక అది త్రోవను విడిచి పొలములోనికి పోయెను.
త్రోవలో నిలిచి ఉండుట. ఎవరు నిలిచి ఉన్నారు? ఖడ్గం పట్టుకున్న దేవదూత త్రోవలో నిలిచి ఉండుట గాడిద చూసి, గాడిద ఏం చేసిందంట? దారిని పోకుండా పొలంలోకి పోయిందంట.
నిలబడండి నిద్రచులా.
దారిని పోకుండా ఎక్కడికి పోయింది? పొలంలోనికి పక్కదారి కొట్టింది. ఎందుకంటే ఎదురు ఏముంది? ప్రమాదం పొంచి ఉంది.
దేవదూత.
దేవదూత ఖడ్గం పట్టుకొని ఉంది. పోతే ఏం జరిగింది? వధించేసింది, వధించేసింది ఖచ్చితంగా అని ఏం చేసింది? గాడిద పక్కకు తప్పుకున్నది. గాడిద కనపడింది కాబట్టి ఒకసారి నుంచోమ్మా.
బిలాము
గాడిదకి కనపడుతుంది కాబట్టి ఏం చేసింది? పక్కకి వెళ్ళిపోతుంది, పక్కకి వెళ్ళిపోయింది. చదవండి.
బిలాము గాడిదను దారికి మలపవలెనని
బిలాము గాడిదను దారికి మలపవలెనని దాన్ని కొట్టగా యెహోవా దూత ఇరు ప్రక్కలను గోడలు గల
దాన్ని కొట్టగా యెహోవా దూత ఇరు ప్రక్కలను గోడలు గల ద్రాక్ష తోటల సందులో నిలిచెను.
ద్రాక్ష తోటల సందులో నిలిచెను.
గాడిద
ఫస్ట్ గాడిద ఎటు పోయింది? దారిని పోకుండా పొలంలోనికి పోయింది. రెండోసారి మరలా దారికి తీసుకొచ్చిండు బిలాము. దారికి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఎక్కడ?
ద్రాక్ష తోట,
అటు గోడ ఇటు గోడ, ద్రాక్ష తోట
సందులో నిలిచెను.
సందులో, ద్రాక్ష తోటల సందులో, ఇటు గోడ అటు గోడ, ద్రాక్ష తోటల సందులో నిలిచెను.
ద్రాక్ష తోటల సందులో నిలిచెను. గాడిద యెహోవా దూతను చూచి
మరలా ఇప్పుడు చూస్తుంది, గాడిద యెహోవా దూతను చూచి గోడ మీద పడి
గోడ మీద పడి బిలాము కాలును గోడకు అదిమెను గనుక
బిలాము కాలును గోడకు అదిమెను గనుక అతడు మరలా దానిని కొట్టెను.
అతడు దాన్ని మరలా కొట్టెను.
ఫస్ట్ కొట్టిండా లేదా? ఎందుకు కొట్టిండు? పొలంలోకి పోయిందని కొట్టిండు. పొలంలోకి ఎందుకు పోయింది? ఎదురుకు దేవదూత ఉంది కాబట్టి దహించి వేసిద్దేమో అని చెప్పని ఈ గాడిద ఏం చేసింది? పొలంలోకి వెళ్ళింది. నువ్వు దారిని పోకుండా పొలంలో పోతానేందని చెప్పని మొదటిసారి కొట్టిండు. రెండోసారి అటు గోడ ఇటు గోడ ద్రాక్ష తోట సందులో వెళ్తున్నప్పుడు దీనికి ఎవరు కనపడ్డారు? మరలా గాడిదకి యెహోవా దూత కనపడినప్పుడు గోడ కదిమి, ఇప్పుడు అటో కాలు ఇటో కాలేగా వేసి కూర్చొనేది, గాడిద మీద కానీ గుర్రం మీద కానీ బైక్ మీద కానీ ఏం చేసింది? ఆయన కాలు ఇటు వైపు ఉంది కదా, గోడ మీద పడింది. గోడ కదిమి పట్టింది. అది పట్టేసరికి ఈ కాలు, బిలాము కాలు గోడకి అదుముకొని ఏమైంది? అది పట్టేసరికి కింద పడ్డా.
మరలా కొట్టెను.
యెహోవా దూత
యెహోవా దూత
ముందు వెళ్ళుచు కుడికైను ఎడమకైను తిరుగుట గాడిద యెహోవా దూతను చూచి,
గాడిద యెహోవా దూతను చూచి గోడ మీద పడిందంటే ఎక్కడ పడింది?
గోడ మీద పడి,
గోడ మీద.
గోడ మీద పడేసరికి ఆయన కాలు, బిలాము కాలు గోడకి
బిలాము కాలును గోడకు అది విను
అది మేను.
అదిముకుందనమాట.
కనుక అతడు దాన్ని మరలా
కనుక ఏం చేసిండు? మరలా దాన్ని కొట్టిండు రెండోసారి. సరే, ఇప్పుడు చదువు.
యెహోవా దూత ముందు వెళ్ళుచు.
యెహోవా దూత ముందు వెళ్ళుచు.